TBR న్యూస్కి స్వాగతం.
జగ్గంపేట స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ప్రక్కన ఉన్నటువంటి షాదిఖానానందు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నీలపల్లి అప్పారావు తెలిపారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్
జోహార్ జోహార్.
అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు నీలపల్లి అప్పారావు, జగ్గంపేట అంబేద్కర్ వాది. ప్రపంచ మేధావి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా జగ్గంపేట టౌన్లో 4 మండలాలకి పిలుపునిస్తూ జగ్గంపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి మహనీయుని యొక్క జయంతి కార్యక్రమం జగ్గంపేట ఎంఆర్ఓ గారి ఆఫీస్ ప్రక్కన ఉన్నటువంటి సాదిఖానానందు నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మరి అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదం చేస్తారని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా సేవా కార్యక్రమం దృక్పథంలో మరి కంటి పరీక్షలు, ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఎవరైనా సరే కళ్ళు సంబంధించిన ఎవరికైనా కొద్దిగా ఇబ్బందులు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉచితంగా కంటి పరీక్షలు కూడా చేయడానికి అమ్మా కేరు కంటి వైద్యులు మరి శిబిరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని అదే సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మరి విజయవంతం చేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ పిలుపునిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.